నాన్న ఒక సత్యం ఒకటి చెప్తాను బాగా వినిపించుకోండి కొంతమంది అంటూ ఉంటారు లేదు వింటూ ఉంటాం మనం కర్మ ఎవరిని విడిచిపెట్టదని అది మాత్రం వాస్తవం కర్మ ఎవరిని విడిచిపెట్టదు ఎప్పుడు ఎక్కడ ఎవరిని ఏ విధంగా చుట్టముట్టాలో అప్పుడు ఆ విధంగా చుట్టముట్టేస్తుంది దానికి పక్షపాత బుద్ధి అనేది లేదు తెలిసిందే అయితే దానికి అందరూ తల వంచవలసినదే అందరూ ఆ కర్మని అనుభవించవలసినదే ఒక ఘడియ ఒక ఘడియం అని కట్టింది ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది పైశాచిక స్వభావం ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే మనల్ని అకారణంగా ఏడిపించి వాళ్ళు నవ్వుతూ ఉంటారు అందుకే అంటూ ఉంటారు నువ్వు చేసేటప్పుడు నవ్వుతూ చేస్తావమో కానీ నువ్వు అనుభవించేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఏడుస్తావని మాత్రం చెప్తూ ఉంటారు అంటే ఎందుకు చెప్తానంటే కొంతమంది అకారణంగా పాపం వాళ్ళ మీరు ఎంతో విశ్వాసం పెట్టుకున్నటువంటి వాళ్ళని మానసిక క్షోభకు గురి చేసి అబద్దాలు అడి మోసాలు చేసి వాళ్ళని చిత్రహింసలకు గురి చేస్తూ ఉంటారు మానసిక క్షోభను గురి చేస్తూ ఉంటారు తెలిసింది అలాంటి వాళ్ళు పాపం వీళ్ళు బాధపడుతూ ఉంటారు ఇదేమిటి మమ్మల్ని ఈ విధంగా మానసిక క్షోభకు గురి చేస్తున్నామని చెప్పి అంటూ ఉంటారు మీరు బాధపడుతూ ఉంటారు మనం అంటే ఎందుకంటే బాధపడకండి అంటూ ఉంటాం మనం అన్నంత సులభం కాదు ఆ బాధ కలుగుతూనే ఉంటుంది నమ్మక ద్రోహం నమ్మకమైనటువంటి దెబ్బ ఇంత అంతా కాదు మీరు ఏడుస్తున్నారు కదా ఏడుచేసండి దాని అర్థం ఏంటో తెలిసినా మీ ఉసురు వాళ్ళు పోసుకుంటున్నారని మీ కర్మ పూర్తి అయిపోతుంది మీ కర్మను వాళ్ళు మోస్తున్నారని మీ ప్రారంభ కర్మను మొయ్యడానికి వాళ్ళు సిద్ధంగా ఉండబట్టే వాళ్ళు ఈ విధంగా పైసాచికంగా అబద్దాలు ఆడి మోసాలు చేసి డబాయించి మిమ్మల్ని ఏడిపిస్తున్నారు కాబట్టి మీ కర్మ పోతోంది మీ కర్మ వాళ్ళకి అంటుకుంటోంది అర్థం